చిత్తూరు జిల్లా కుప్పం సోమవారం ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ వేడుకలు కుప్పం మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజ్ కుమార్, కుప్పం మండల అధ్యక్షులు మురుగేష్ ఆధ్వర్యంలో బాణాసంచా కాలుస్తూ కేక్ కట్ చేసి పంచి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీపీ సాంబశివం, కడా advisory committee member Ramachandran, unit co incharge Vibhushanam, రైతు సంఘం రాజప్ప పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ సామాజిక సంస్థ అని ఒక మాదిగ సామాజిక వర్గానికే కాకుండా సమాజంలోని బడుగు బలహీన వర్గాల, పీడిత వర్గాల తరపున బలమైన పోరాటం చేస్తుందని ఎమ్మార్పీఎస్ ఉద్యమం కీర్తిని కొనియాడారు. మందకృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించి 31 సంవత్సరాలు పూర్తి కావడం జరిగిందని, ఈ సందర్భంగా ఒక మాదిగ జాతి పక్షాన కాకుండా సమాజంలోని ప్రతి పీడిత వర్గాల గొంతుకై నిలిచిందని తెలియజేశారు. ఈ 31 సంవత్సరాల ఉద్యమంలో ఆరోగ్యశ్రీ, వృద్ధులు, వితంతుల పింఛన్ పెంపు లాంటి సామాజిక న్యాయాలతో పాటు ఎమ్మార్పీఎస్ వర్గీకరణ కూడా సాధించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా సీనియర్ నాయకులు పాపన్న మాదిగ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చల్దిగానిపల్లి రమేష్, బోదగుట్టపల్లి రాజేష్, నారాయణప్ప, డీకేపల్లి యువకులు దుర్గాప్రసాద్, కదిరప్ప, సతీష్, లక్ష్మణ్, రాము, సింగారు, వేలు, మహిళా నాయకురాలు శాంతి తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. జెండా ముందు ఈరోజు.
ఇట్లాంటి చూడు, ఇట్లాంటి చూడప్ప.
లాల్ కృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈ అగ్గిపెట్టె.
వీడియో.
అందరికీ నమస్కారం. అయ్యా, మా ఎంఆర్పిఎస్ సంస్థలో కర్ణాటక కేంద్రానికి చెందిన కర్ణాటక రాష్ట్రము, అక్కడ డిస్టిక్ లీడర్గా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసే వెంకటప్ప గారికి మా కుప్పం తరఫున, ఎందుకంటే మేము ఇక్కడ జన్మదిన వేడుకలైతేనేమి, ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలైతేనేమి మమ్మల్ని చూడగానే మేము ఆహ్వానించడం లేదు. కానీ మేము ఇక్కడ కార్యక్రమం చేస్తామని తెలిసిన వెంటనే మా దగ్గరికి విచ్చేసిన ఈ కర్ణాటక ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా మా కుప్పం నియోజకవర్గం తరఫున వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన కర్ణాటక ఎంఆర్పిఎస్ నాయకుల్ని రెండు మాటలు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
కుప్పదిన శుభ సందర్భంగా మన మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవము వేడుకలు అద్భుతంగా చేసుకున్న మన కుప్పం ఎంఆర్పిఎస్ వాళ్ళందరికీ మా కర్ణాటక తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మన మందకృష్ణ మాదిగన్న గారి చరిత్ర శాశ్వతంగా చరిత్ర నిలిచిపోయినట్లు ఈ అభినయ అంబేద్కర్ అనే స్థానానికి మన కృష్ణన్న వచ్చిన దానికి, ఈ పద్మశ్రీ అవార్డు మనకు వచ్చిన దానికి, ఈ గౌరవం అంతా మన మాదిగ జనాంగానికి అంతా వచ్చిన తర మనం భావిస్తున్నాము. అదే తర ఈ మందాకృష్ణన్న గారి కీర్తి శాశ్వతంగా నిలిచిపోయినందుకే మనం అందరూ సంతోషపడాల్సిన విషయము. ఈ నాలుగు మాటలు మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం.
ముఖ్యంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు 60వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం పేరు పేరున తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన రాజకుమార్ గారు, అదేవిధంగా మురుగేష్ గారు, ఇంకా మహిళా సోదరీమణులు పెద్దలందరూ కూడా వచ్చేసినారు. అందరికీ పేరు పేరున మా సహోదరులందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, చాలా సంతోషం ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో పాలుపంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే సోదరులు చెప్పిన విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో మన పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 31 సంవత్సరాలు, దాదాపు 31 సంవత్సరాలు అలుపెరిగినటువంటి పోరాటం చేసి పీడిత వర్గాలు, అదేవిధంగా బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు.
1999లోనే మాకు ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించాలని ఆ రోజు నుంచి కూడా ఆయన కోరితే, ఆ రోజు కూడా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా దానికి స్పందించి ఆ రోజు నుంచి కూడా మద్దతు తెలియజేస్తూ వస్తున్న విషయం ఒకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు రీసెంట్గా 2024లో కూడా ఎలక్షన్ ముందు గట్టిగా ప్రధానమంత్రి గారితో కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కానీ మందకృష్ణ మాదిగ గారు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళు సహృదయంతో ఆయన్ని ఆ మన్ననలంతా కూడా స్వీకరించి ఆ దిశగా మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చినారో హామీ ప్రకారం ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ప్రవేశపెట్టినారో ఆ తీర్మానాన్ని ఆయన అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, మైనారిటీలు వీళ్ళంతా కూడా తెలుగుదేశం వైపు ఉన్నారంటే దానికి కారణం అదే. సామాజిక న్యాయం చేస్తున్నటువంటి ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు 2024 ఎలక్షన్లో మన మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో మాదిగ సోదరులు మనకు ఎంతో ముందుండి సపోర్ట్ చేశారు కాబట్టి ఇంత స్వీట్ మనం చేయగలిగినామనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటామనేసి తెలియజేసుకుంటూ వాళ్ళ అండదండలు మాకు ఎప్పుడు కావాల్సి పడుతుంది తెలుగుదేశం పార్టీకి అని చెప్పి రుణపడుతూ ఉంటుంది ఎప్పుడు అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేసి మాకు సత్కరించినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ నమస్కారం.
ముందుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 31వ ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా మా మాదిగ జాతి దేవుడు అభినవ అంబేద్కర్గా ముందు ముందు కాలంలో కొలిచేందుకు ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఈరోజు మా యొక్క కార్యక్రమానికి చాలా మంచి శుభపరిణయంగా పేర్కొంటూ, ఎందుకంటే మేము ప్రతి ఏడాది ప్రతి సంవత్సరం ఆవిర్భావ దినోత్సవాలు అన్నగారి జన్మదిన వేడుకోత్సవాలు మా సోదరుల సమక్షంలో జరుపుకుంటున్నాం. కానీ ఈరోజు ప్రత్యేకంగా మాకు మా ఇక్కడికి విచ్చేసినటువంటి మాజీ ఎంపీపీ అన్నగారు సాంబశివం అన్నగారికి, అదేవిధంగా కడ అడ్వైజరీ కమిటీ మెంబర్ మాజీ సర్పంచ్ రామచంద్ర అన్న గారికి, యూనిట్ కో ఇన్ఛార్జ్ విభూషణ్ అన్న గారికి, రైతు సంఘం రాజన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఇదే రోజు ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాలు చేసుకున్న విజయోత్సవాలు ఒకవైపు, ఈ రోజు చేసుకున్న విజయోత్సవం ఒకవైపు. ఎందుకంటే మాకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి మాటను దిగ్విజయంగా నెరవేర్చి మాకు ఎస్సీ వర్గీకరణను విజయవంతం చేసి జరుపుకునే మొట్టమొదటి వేడుకలకు అన్నగారు, అదేవిధంగా కూటమి పార్టీ సభ్యులందరూ కూడా ముఖ్య అతిథులుగా మా యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎప్పుడు కానీ సామాజిక ఉద్యమమే, సామాజిక అంశాలే, సామాజిక పోరాటమే స్ఫూర్తిగా నింపుకుని ఉద్యమం సాగిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జయప్రదం చేసినటువంటి రాజ్ కుమార్ అన్న గారికి, మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సోదరులందరికీ, మరోసారి పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన మందకృష్ణ మాదిగ గారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్.
కుప్పం నియోజకవర్గ ప్రజానీకానికి మా మందకృష్ణ మాదిగ గారి పక్షాన, మా దేవుడైన అంబేద్కర్ పక్షాన అందరికి కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కుప్పం నడిబొట్టునందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించి గజమాలతో మన కుప్పం ఎక్స్ ఎంపీపీ, 2 సార్లు జెడ్పీటీసీ, 2 సార్లు ఒకసారి ఎంపీగా నిధులు వహించినటువంటి పిసి సాంసమన్న గారికి, అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గ అడ్వైజర్ మెంబర్గా మా ఎక్స్ సర్పంచ్ రామచంద్రన్ గారికి, అదేవిధంగా యూనిట్ కో ఇన్ఛార్జి విభూషణ్ గారికి, అదేవిధంగా రైతు అధ్యక్షులు రాజన్న గారికి, అదేవిధంగా పత్రికా మీడియా మిత్రులకు పేరు పేరున కూడా ఈరోజు మాకు చాలా శుభదినం. ఎందుకంటే ఈ ఎంఆర్పిఎస్ స్థాపించి దాదాపు 31 సంవత్సరం అడుగు పెడుతుంది కాబట్టి ఇదే రోజున మా అణగారిన వర్గాల దేవుడు, మా పితామహుడు, మా జాతి ముద్దు బిడ్డ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి కూడా ఈరోజు జన్మదినం కాబట్టి ఒక పక్కన తీసుకుంటే మా ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి 31 సంవత్సరం జరుగుతూ ఉంది. ఇంకొక సంతోషం ఏమంటే మా అణగారిన వర్గాల దేవుడు ఎన్నో సామాజిక ఉద్యమాలు చేసి అన్ని సామాజిక వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేస్తున్నటువంటి కేంద్రం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దగ్గర, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అన్యూనంగా ఒక మిత్రుడుగా మా శ్రేయోభిలాషి శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినామంటే అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నా మిత్రులు చెల్తిగానిపల్లి నుంచే మా కోసం వచ్చి ఇక్కడ టైం ఇచ్చేసి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా డీకేపల్లి యువకులకైతేనేమి మా ఎమ్మార్పీఎస్ బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం. అయ్యా, ఒక ముఖ్యమైన విషయం, ఈ 31 సంవత్సరాల అలుపెరిని పోరాటంలో మాకు సామాజిక న్యాయం కావాలనేసి మేము ఆత్మగౌరవం, హక్కులు సాధించుకున్నాం. ఈ ఆత్మగౌరవం, ఈ హక్కులు, ఆత్మగౌరవం సాధించుకున్నాం. మాకు హక్కులను తెచ్చిపెట్టింది నారా చంద్రబాబు నాయుడు అనే విషయం మేము మర్చిపోము. ఎందుకంటే 1999లో మేము మా రిజర్వేషన్ల కోసం మేము ఆయన దగ్గర విన్నవించుకుంటే మా బాధలు చూసి ఈ అందరికీ సామాజిక న్యాయం జరిగితేనే పీడిత వర్గాలు ముందుకు వస్తాయని ఆ ఉద్దేశంతోనే ఆయన 1999లోనే మాకు వర్గీకరణ చేసి న్యాయం చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మళ్ళా ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే మాకు రిజర్వేషన్ చేసి కూడా మా జాతి ఉన్నతిని, మా హక్కులని మాకు సాధించి పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అందువలన సామాజిక న్యాయం చేసే వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ఈ మాదిగ జాతి రుణపడి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.